Medak జిల్లా తూప్రాన్లోని అల్లాపూర్ బాలుర గురుకులంలో గ్యాంగ్ వార్ జరిగింది. ఫస్ట్ ఇయర్ విద్యార్థులపై సెకండ్ ఇయర్ విద్యార్థులు దాడి చేశారు. సీనియర్స్, జూనియర్స్గా విడిపోయి విద్యార్థులు కొట్టుకున్నారు. నిన్న అర్ధరాత్రి ఫస్ట్ ఇయర్ విద్యార్థులను రూమ్లో బంధించి బకెట్లు, పెట్టెలతో దాడి చేశారు సీనియర్స్. సీనియర్ల దాడిలో ముగ్గురు ఇంటర్ ఫస్ట్ ఇయర్ విద్యార్థులకు గాయాలయ్యాయి. కడుపులో తీవ్ర గాయాలు కావడంతో తూప్రాన్ హాస్పిటల్లో రాకేష్ అనే విద్యార్థి చికిత్స పొందుతున్నాడు. గురుకులం వద్దకి భారీగా చేరుకున్నారు విద్యార్థుల తల్లిదండ్రులు. ఘటనకు కారకులైన వారిని శిక్షించాలని తల్లిదండ్రులు డిమాండ్ చేస్తున్నారు.
ఆ డోర్ పగిలిపోయింది, రాళ్ళన్నీ లోపలికి వచ్చేసాయి సార్. పైన డార్మెంట్లలో కూడా వెంటిలేటర్స్లకి రాళ్ళు పడ్డాయి సార్. ఒక ఆయన భుజం మీద పడ్డా, ఒక ఆయన కాళ్ళ మీద పడ్డా.
మీకెవరికి దెబ్బలు తాకిన వాళ్ళ పేరెంట్స్ కూడా దెబ్బలు తాకిన వాళ్ళు ఎవరు చెప్పు? రాకేష్ తండ్రి మల్లేశం, సెవెంటీన్ ఇయర్స్ నువ్వే కదా? ఓకే, ఇంకెవరు ఎవరు దెబ్బలు తాకినా ఇంకా? నీ పేరా? ఏం పేరు బేటా? ఆ? శశిధర్. ఇంటి పేరు? ఏ ఊరు? పైతరా, కొల్చారం మండలం. మీ ఇద్దరికి దెబ్బలు తాకినాయి.
తెలంగాణ గురుకుల పాఠశాల మరియు కళాశాల ప్రిన్సిపాల్ని పివి మురళి నా పేరు, పర్మనెంట్ ప్రిన్సిపాల్ని నేను. సో రాత్రి చాలామంది ఆందోళన చెందుతుండగా రాత్రి ఏం జరగలేదు. ఇద్దరు కొంచెం ఇద్దరు పిల్లల మధ్య కొంచెం మిస్అండర్స్టాండింగ్ వల్ల వాళ్ళకు ఆ చిన్న ఇది జరిగింది, సంఘటన జరిగింది. దానిలో పెద్దగా గాయాలు ఏవి ఎవరికి కూడా గాయాలు కాలేదు, అది మైనర్ ఇది మాత్రమే. కానీ మీడియాలో అది బాగా వస్తూ ఉంది. ఎవరు కూడా తల్లిదండ్రులు ఆందోళన చెందవలసిన అవసరం లేదు. ఇక్కడ అందరూ కూడా వచ్చారు, పోలీస్ డిపార్ట్మెంట్ కూడా వచ్చారు, ఎంక్వైరీ చేశారు, మా సెక్రటరీ గారు కూడా ఉన్నారు, అందరూ వచ్చారు. కాబట్టి మీరు ఎవరు ఆందోళన చెందొద్దు, ఆ వార్తలను చూసి మీరు ఎవరు ఆందోళన చెందొద్దని నా యొక్క మనవి. మళ్ళీ మళ్ళీ మిమ్మల్ని కోరుతున్నాను. Thank you, ధన్యవాదాలు.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera T V. Oh, Syera!